హాయ్, హలో, నమస్తే. Welcome back to our YouTube channel. నా పేరు శిల్ప. మేమైతే లండన్లో ఉంటున్నాము. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. ఇదైతే ఫుల్ వీడియో ఎందుకు పెడుతున్నానంటే నాకు జర్నీ అంటే చాలా ఇష్టం అనమాట. అందులో ఈ విలేజ్ houses చూశాక చాలా బాగా అనిపించింది. సో మీకు కూడా ఈ ఈ houses, ఈ బిల్డింగ్స్ అన్నీ చూపిద్దాము, ఎలా ఉంటుంది మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి పెడుతున్నాను. అందులోనూ ఈ విలేజ్కి వచ్చి ఒక స్పెషాలిటీ ఉంది. పదిహేడు వందల డెబ్బై ఎనిమిది నుంచి ఇక్కడ క్రికెట్ జరుగుతుందంట. అందువల్ల క్రికెట్కి వచ్చేసి ఇక్కడ మంచి ప్లేస్ ఉంది. అండ్ ఇది వచ్చేసి longest village in England అనేసి ఉందన్నమాట. సో ఎంత మంచిగా ఉంటుంది అనిపించింది. సో అందుకే మనం చూసినట్లయితే చూడండి, ఎక్కడ చూసినా గ్రీనరీనే. మనం ఎక్కడికి వెళ్తున్నా అడవిలోకి వెళ్తున్నట్లే అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎక్కడ చూసినా గ్రీనరీ అనమాట. ఎక్కువ విలేజ్ అనేసరికి మనకి చూసినట్లయితే ఎక్కువ ఇండివిజువల్ హౌజులు ఉన్నాయి. ఆ ప్రైజెస్ కూడా మనకి సిటీ ప్రైజెస్తో కంపేర్ చేస్తే మనకు అక్కడ ఫ్లాట్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి ఇండివిజువల్ డిటాచ్డ్ హౌస్ వస్తుంది అనమాట. చాలా బాగున్నాయి మొత్తము. ఇదే క్రికెట్ క్లబ్ అనమాట. ఇంకొక క్లబ్ కూడా ఉందంట, కానీ ఇది మనకి మెయిన్ స్ట్రీట్లో, మెయిన్ రోడ్లోనే కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగా అనిపించాయి ఈ houses అయితే. ఎందుకంటే సిటీలో houses అన్నీ చూస్తే ఎక్కడ ఏరియాకి వెళ్ళినా కూడా సేమ్ కన్స్ట్రక్షన్ ఉంటుందన్నమాట. అది గవర్నమెంట్ రూల్ ప్రకారము. కానీ ఇక్కడైతే ఇండివిజువల్ హౌస్లు క్యూట్ క్యూట్గా చాలా పెద్దగా సూపర్ అంటే సూపర్ అనిపించాయి. కానీ అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ట్రావెల్ కనెక్షన్ బాగుంది అండ్ రైల్వే కనెక్షన్ బాగుంది అండ్ స్కూల్స్ కూడా ప్రైమరీ స్కూల్స్, సెకండరీ స్కూల్ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ వాళ్ళు పీస్ఫుల్గా ఇండివిజువల్గా ఉండేదానికి ఇష్టపడతారు. ట్రావెలింగ్ అయినా కూడా కార్స్ ఉంటే ఈజీనే అనిపిస్తుంది. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో houses. సో ఇంకా ప్రైస్ పెట్టే కొద్దీ కట్టుకునే కొద్దీ ఉంటాయి కదా ఎక్కడైనా కూడా. కానీ ఇక్కడ మినిమం బడ్జెటే అనిపించింది. ఫైవ్ క్రోర్స్ ఇండివిజువల్ హౌస్ అంటే మంచి, అంటే ఇక్కడ బెటర్ అనమాట ప్రైజ్. అంటే ఇది మరీ సిటీకి కూడా అంత దూరం ఏం కాదు. సెంట్రల్ లండన్కి ఇక్కడ నుంచి వన్ అవర్ ట్రైన్ జర్నీ ఉంది. ఇంకా మేమైతే లోపలికి వచ్చేసామన్నమాట. ఇదే ఆ ఫీల్డ్స్. యాక్చువల్గా వీళ్ళకి చాలా అంటే చాలా ఫీల్డ్స్ ఉన్నాయి. చూసారంటే ఇక్కడ ఏవేవన్నీ చెట్లన్నీ ఉన్నాయి. పియర్స్, బ్లాక్ కరెంట్స్, బ్లాక్ బెర్రీస్ అన్నీ ఉన్నాయంట వీళ్ళకి. సో మేమైతే అంతా ఎక్స్ప్లోర్ చేయలేదు.
ఇవి ఏం ట్రీసో కూడా తెలియదు. యాపిల్ అన్నీ ఉన్నాయంట. యాక్చువల్గా గూగుల్లో చూసాము, కానీ మేము స్ట్రాబెర్రీస్కి వచ్చాం కాబట్టి స్ట్రాబెర్రీస్ ఒకటే చెక్ చేద్దామని వెళ్ళాము. ఇవైతే ఏం కాయలో తెలియదు, ఎందుకంటే అన్నీ గ్రీన్గా ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఫామ్ మార్కెటే ఉన్నింది. ఇప్పుడైతే ప్రజెంట్ క్లోజ్ చేశారనమాట. ఇదైతే ఈ ఫామ్స్ అన్నిటికీ బోర్ అనమాట. చూడండి బోరు ఎంత సెక్యూర్గా ఉందో. దీనికి వచ్చేసి లోపల మోటార్ కనెక్షన్ ఇచ్చేసారు. పైన వచ్చేసి సోలార్ ప్యానల్ పెట్టారు. ఇంకా పైప్ కనెక్షన్స్ అన్నీ పెట్టున్నారనమాట. ఆటోమేటిక్ సిస్టమ్ పెట్టున్నారు వాటర్ అయితే. కానీ పైప్స్ కూడా పెట్టున్నారు. అంటే ఎప్పుడైనా వాటర్ కనెక్షన్ సరిగా లేకున్నా వాటరు వీళ్ళు చేసేదానికో తెలీదు. ఇంకా ఇక్కడైతే ఇది స్ట్రాబెర్రీ ఫామ్ అయితే కాదు, వీళ్ళు వచ్చేసి అన్ని ఫామ్స్ ఉన్నాయి కాబట్టి అవి చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడ బేకరీ షాప్ అన్నీ ఉన్నాయన్నమాట. వచ్చినప్పుడు ఇంకా స్ట్రాబెర్రీస్ కోసం వస్తారు కదా, సీజన్ కోసము ఇట్లా జస్ట్ ఒక సిక్స్ లైన్స్ వేశారు. ఈ స్ట్రాబెర్రీ సీజన్ అయిపోగానే మళ్ళీ ఇంకా వేరే ఏదో వేసేలాగున్నారు. నాకైతే ఫస్ట్ అంత ఐడియా రాలేదు. ఆల్రెడీ నేను షార్ట్లో చెప్పాను కదా, మేము వే యాక్చువల్గా మా ప్లాన్ వచ్చి దూరంగా ఉండే ఫామ్కి కింద వేసుంటారు. అక్కడైతే స్ట్రాబెర్రీ ఫీల్డ్సే ఉంటాయన్నమాట. అక్కడ ఎక్కువగా ఉంటాయి. అక్కడికి వెళ్దాం అనుకున్నాము. కానీ బయలుదేరే టైంకి వచ్చేసి మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళాడు. ఇంకా అంత దూరం వెళ్ళినప్పుడు మళ్ళీ రిటర్న్ అక్కడ టైం స్పెండ్ చేసి వచ్చేసరికి లేట్ అయిపోతుంది. ఇంటి దగ్గర అబ్బాయి ఒక్కడే అయిపోతాడని ఇంకా మళ్ళీ దగ్గరలో వెళ్ళాల్సి వచ్చింది. సో వెళ్ళినందుకు డిసప్పాయింట్ అయితే కాలేదు, ఎందుకంటే ఫ్రెష్ స్ట్రాబెర్రీస్ కొన్నైనా అంటే ఫ్రీగా కోసుకున్నాం అంది కూడా ఇంకా లక్కీ కదా, ఫ్రీగా తిన్నామంటే. సో మనకి విడిబొక్కాయలు అని ఉంటాయి కదా, అంటే వదిలేసిన తర్వాత చిన్న చిన్నవి ఉంటాయి అవన్నమాట. ఈ వైట్గా ఉండే ఈ పచ్చివి కూడా బాగున్నాయి టేస్ట్. మరీ గ్రీన్గా ఉండేటివి అయితే అస్సలు బాగాలేవు. చూడండి వీళ్ళు అంటే మట్టి కింద పడకుండా ఎట్లా పై అంటే బ్యాగ్ అనమాట. బ్యాగ్లోనే మట్టి వేసేసి దాంట్లోనే సీడ్స్ వేసి అక్కడక్కడ హోల్స్ పెట్టారు. దాని లోపలే ఇట్లా పైప్ ఇచ్చారనమాట. ఇది వాటర్ పైపు. ఆ పైపుకి కూడా అక్కడక్కడ హోల్స్ పెట్టేసి వాటర్ ఎప్పుడు రన్ అయ్యేలాగా అనమాట. కానీ టూ మచ్ ఎండలు ఉన్నాయి ఇప్పుడు మాత్రం. ఇయర్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి. అస్సలు సమ్మర్ అనేది పీక్లు అనిపిస్తూ ఉంది. మనకి ఇండియాలో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎలానో ఇక్కడ twenty five to twenty seven అంటే అంతనమాట. ఇవి అందులో టూ సైడ్స్ వేసుంటే అటు సైడ్ వచ్చేసి అసలు రాలేదు, చెట్లు కూడా సరిగా రాలేదు. ఇటు సైడ్ చెట్లు వచ్చాయి, కానీ దీనికి ఉన్న కాయలన్నీ కట్ చేసేసారు. సో చూడండి, మనకి పచ్చికాయలు అక్కడక్కడ ఉన్నాయి. ఈ పచ్చికాయలు గ్రీన్గా ఉండేటివి, కాయలు బాగాలేవన్నమాట. వీటికైతే వీళ్ళు నెట్ కూడా వేసి పెట్టినట్లున్నారు. సో వచ్చిన వాళ్ళైతే మాలానే కొన్ని కోసుకొని, కొన్ని ఫోటోలు తీసుకొని, వీడియోలు తీసుకొని రిటర్న్ అయిపోయారు. ఎందుకంటే గూగుల్లో మనకి అన్నీ ఇక్కడ మంచి ఇన్ఫర్మేషనే ఇస్తుంది. కాకపోతే అప్డేట్ చేస్తూ ఉంటారనమాట వాళ్ళు, ఏ వర్క్స్ జరిగినా ఏది జరిగినా. సో అదనమాట. ఇంకా అయితే ఎక్కువసేపు అయితే ఉండలేదు, కాసేపు అట్లా వీడియో తీసుకొని ఇంకా బయలుదేరిపోయాము. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకైతే ఇట్లాంటి జర్నీ వీడియోస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks. Bye.